అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి గోచారం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ మాసంలో గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయో తెలుసుకుందాం. అంటే ఏ రాశిలో గ్రహ మార్పులు జరుగుతున్నాయో తెలుసుకుందాం. అట్లనే ముందుగా చూసినట్టయితే గురువు 1వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. ఆ తర్వాత బుధుడు 10వ తారీఖున మీనం నుంచి మేషానికి మారుతున్నాడు. ఆ తర్వాత సూర్యుడు 14వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. తర్వాత శుక్రుడు కూడా 19వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారడం. అట్లానే ఇప్పుడు గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మీలో ఎవరికైనా సరే మీ ప్రత్యేకంగా మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అట్లనే మీరు ఏదన్నా ఇబ్బందులు పడుతుంటే వాటికి పరిహారం కావాలన్నా కింద కనిపిస్తున్న ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అట్లానే వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మీరు ఫాలో అయ్యి ఆ వాట్సాప్ నెంబర్కి ఒకసారి నాకు మెసేజ్ పెట్టినట్టయితే కనుక నేను పర్సనల్గా మీ జాతకాన్ని చూసి మీ జాతకాన్ని వీక్షణ చేసి అందులో ఏ గ్రహాలు బాగున్నాయో బాలేదో చెప్పి దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. ఈ గోచారం ఎంతవరకు అంటే కేవలం 100లో 40% వరకు మాత్రమే. మిగిలినదంతా కూడా ఖచ్చితంగా మీ జాతకాన్ని చూసి మాత్రమే దానికి తగ్గ గ్రహశాంతి చేసుకుంటే చక్కటి ఫలితాలు, చక్కటి దైవానుగ్రహం కలుగుతుందని కూడా మనం తెలుసుకోవాలి. అట్లానే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ కూడా వెళ్ళి నన్ను సంప్రదించండి. ఇక గోచార ఫలితాల్లోకి వెళదాము. ఇప్పుడు మీనరాశి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి చూసినట్లయితే లగ్నంలో కుజుడు, లగ్నంలో రాహు, ద్వితీయంలో బుధుడు, ద్వితీయంలో శుక్రుడు, ద్వితీయంలో సూర్యుడు, తృతీయంలో గురువు, కళత్ర స్థానం అంటే 7వ స్థానంలో కేతు, అట్లానే వ్యయంలో శని. ఇది గ్రహ సంచారం. ఇప్పుడు వీరికి ఏ విధంగా ఉంది అంటే ద్వితీయంలో శుక్రుడు కొంచెం ధనాన్ని ఇస్తున్నా అదే సూర్యుడు ధనాన్ని ఖర్చు చేస్తున్నాడు. బుధుడు కూడా ద్వితీయంలో ధనాన్ని ఇస్తున్నప్పటికీ ఆ సూర్యుడు ఏదో పరంగా ఖర్చు చేస్తున్నాడు. అంటే వ్యాపార రంగాల్లో వాళ్ళకి ధనం వస్తూనే ఉంటుంది, ఖర్చు కూడా అయిపోతుంది ఈ మాసం అంతా కూడా. ముఖ్యంగా వీరికి వ్యయంలో శని సంచారం నడుస్తుంది. వ్యయంలో శని సంచారం అంటే అర్థం ఏమిటి? మొదటి మెట్టులో ఏలినాటి శని ఉంది అని అర్థం. ఎప్పుడైతే మొదటి మెట్టులో ఏలినాటి శని ఉంటుందో ఆరోగ్య సమస్యలను ఇస్తాడు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులను ఇస్తాడు, అట్లనే ఆరోగ్యపరంగా ధనాన్ని ఖర్చు చేస్తాడు, దీర్ఘకాలిక రోగాన్ని కూడా శని ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. తర్వాత వచ్చేసరికి లగ్నంలో కూడా రాహు ఉన్నాడు. లగ్నంలో రాహు ఉంటే ఎట్లా ఉంటుందయ్యా అంటే చెడు అలవాట్లకే సావాసం చేస్తాడు. అంటే చెడు అలవాట్లు ఉన్నవారితో తిరగడం కానీ, చెడు అలవాట్లు అలవాటు చేసుకోవడం కానీ కొత్తగా ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. అది కాకుండా వీరికి కేతువు కూడా సప్తమ స్థానంలో ఉన్నాడు. కలత్రంలో ఎప్పుడైతే కేతువు ఉంటాడో వీరికి దాంపత్యంలో చిన్నపాటి ఇబ్బందులు దంపతులకు ఉంటాయి. కాబట్టి కొంత దాంపత్యంలో ఇబ్బందులు ఉంటే ఎవరో ఒకళ్ళు తగ్గడం మంచిదనమాట. అట్లానే వీరికి తృతీయంలో గురువు కూడా సంచరిస్తున్నాడు. తృతీయంలో గురువు ఏమయ్యారు? వీరికి లగ్నాధిపతి అయ్యాడు. లగ్నాధిపతి అయిన గురువు ఎప్పుడైతే తృతీయంలోకి వెళ్ళిపోతాడో, గురువు తృతీయంలో ఉండడం అంత మంచి పరిణామం అయితే కాదు. గురువు తృతీయంలో పెద్దగా యోగించడు, ధన నష్టాన్ని ఇస్తాడు. కాబట్టి కొంత జాగ్రత్త వహించడం చాలా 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 మంచిది ఈ మీనరాశి వారు. అట్లానే వీరికి చెప్పుకోదగ్గ గ్రహాలు అంత అనుకూలించట్లేదు. మొన్నటిదాకా గురువు అనుకూలించినప్పటికీ ఇప్పుడు ఆయన తృతీయంలోకి మే 1 నుంచి మారిపోతున్నాడు. కాబట్టి అంత అనుకూలంగా అయితే గురువు కూడా ఉండట్లేదు. మొన్నటిదాకా కాపాడాడు, ఏలినాటి శని అయినా సరే గురువు ఏదో రకంగా కాపాడాడు. కానీ ఇప్పటి నుంచి ఆయన అంతగా కాపాడలేడు మిమ్మల్ని. కాబట్టి కొంచెం మీనరాశి వారు కొంచెం జాగ్రత్త వహించండి. ఏలినాటి శని కూడా మొదలైంది కాబట్టి ఈ రోజు నుంచి మీరు నిత్యము కూడా ఖచ్చితంగా ఈశ్వరుడికి ఆరాధన చేయడం చాలా మంచిది. అట్లానే ఏలినాటి శనికి ఆరాధన చేయండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటంటే మీరు చాలా ధర్మంగా ఉండాలి. ఎందుకు ఏలినాటి శనిలో ఉన్న ప్రతి వారు కూడా చాలా ధర్మంగా ఉండాలి. ఎందుకయ్యా అంటే శని ధర్మకారకుడు. శని యొక్క తండ్రి ఎవరు? సూర్యుడు. సూర్యుడు పరాక్రమానికి ధర్మానికి కారకుడు. అట్లనే ఈ యొక్క శని తమ్ముడు కూడా యమధర్మరాజు. యమధర్మరాజు ఆయన పేరులోనే ఆయన ధర్మానికి రాజు అని ఉంది. అట్లాంటి ఆయనకి శని అన్నయ్య. అలాంటిది ఈ శని ఇంకెంత ధర్మంగా ఉంటాడు. కాబట్టి ఈ ఏలినాటి శని ఉన్న వారందరూ కూడా, అందరూ కాదు మనమందరం కూడా ఎంతో ధర్మంగా ఉంటే కానీ చక్కగా మనల్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ మీనరాశి వారు కొంత ఏలినాటి శని మొదలైంది కాబట్టి కొంత జాగ్రత్త వహించడం, కుటుంబ పరంగా, ధనపరంగా, ఆరోగ్యపరంగా, చదువు పరంగా, అట్లానే వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా కూడా ఎంత జాగ్రత్త వహిస్తే వీరికి ఈ 7.5 సంవత్సరాలు కూడా అంత అనుకూలంగా ఉండదనే చెప్పుకోవాలి. కాబట్టి ఇక ఈ మీనరాశి వారు మీ మిత్రులు ఎవరైనా ఉంటే, మీ బంధుమిత్రులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. మీనరాశి వారికి ఈ మాసమంతా ఎలా గడిచిందో కూడా ఖచ్చితంగా కింద నాకు చెప్పే ప్రయత్నం కూడా చేయండి. మీనరాశి వారు ఈ నవగ్రహాలకు ఆరాధన చేయండి, శివుడికి ఆరాధన చేయండి, ముఖ్యంగా శనీశ్వరుడికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. ఇక సెలవు, నమస్కారం.